వేప చెట్టు క్రింద తవ్వగా అక్కడో బండ కింద భూగృహం, దానిలో దివ్యంగా వెలుగుతున్న నాలుగు ప్రమిదలు, పూజాద్రవ్యాలు చూపిస్తూ బాబా ఈ భూగృహంలో పన్నెండేళ్లు తపస్సు చేశారు అని చెప్పాడు గణాచారి. అంతలో బాబా వచ్చి అందర్నీ కేకలేస్తూ అది మా గురుస్థానం అని చెప్పి భూగృహాన్ని మూసివేయించారు. ఆ మర్నాడు తెల్లవారు చూస్తే గురుస్థానంలో బాలబాబా లేరు. ఎటు వెళ్ళారో ఎందుకు వెళ్ళారో తెలియదు. కాలచక్రంలో మూడేళ్లు గిర్రును తిరిగాయి. దూప్ఖేడా గ్రామస్తుడు చాంద్ పాటిల్ తన తప్పిపోయిన గుర్రాన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఒక తోటలో మామిడి చెట్టు క్రింద ఫకీరులా కనిపిస్తున్న బాబాని దర్శించాడు. బాబా సట్కాతో నేలను తాటించి నీరు నిప్పు సృష్టించి చిలీం సిద్ధం చేసి తాను సిద్ధపురుషుణ్ణి అని చాటారు. అంతేకాదు, ఆయన బిజిలీ అని పిలవగానే తప్పిపోయిన గుర్రం పరిగెత్తుకొచ్చింది. బాబా మహిమనుగాంచి పాటిల్ ఆయన భక్తుడయ్యాడు. బాబా అనుగ్రహంతో చాంద్ పాటిల్ మరింత శ్రీమంతుడయ్యాడు. అతడు